సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణే నమోస్తుతే. వజ్రా టీవీ భక్తి ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. మాసఫలం కార్యక్రమానికి స్వాగతం. 2025 ఆగస్టు మాసంలో 12 రాసుల వారికి, మేషము నుండి మీనం వరకు గల ద్వాదశ రాసుల వారికి ఈ 2025 ఆగస్టు మాసంలో మాస ఫలితాలు. ఈ 2025 ఆగస్టు మాసం చాలా ప్రత్యేకమైనటువంటి విశిష్టమైనటువంటి మాసంగా చెప్పుకోవచ్చు. శ్రావణ మాసం రెండవ శుక్రవారం రోజున ఆగస్టు మాసం ప్రారంభమవుతుంది. భాద్రపద మాసం మొదటి వారంలో ఆగస్టు మాసం పూర్తవుతుంది. ఈ ఆగస్టు మాసంలో శ్రావణ శుక్రవారాలు, మూడవ శ్రావణ శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతం, ఇంకా ఆగస్టు మాసంలో మంగళ గౌరీ వ్రతాలు, రాఖీ పండుగ అనగా రక్షాబంధనం, ఈ ఆషాఢ మాసంలో అనగా శ్రావణ పౌర్ణమి రోజున వచ్చేటువంటి ఆ రాఖీ పండుగ అన్నా చెల్లెళ్ళ అనుబంధానికి గుర్తుగా చేసుకునే పర్వదినం. ఇక నాగపంచమి, నాగదోషాల పరిహారానికి భక్తులు నిర్వహించేటువంటి పవిత్రమైన దినం. శ్రీకృష్ణాష్టమి, కృష్ణ భక్తులు ఎంతో ఇష్టంగా చేసుకునేటువంటి ఆ బాలకృష్ణుని యొక్క పండుగ. వినాయక చవితి, తెలుగు పండగలకు తెలుగు సంవత్సరంలో తొలి పండుగ, అగ్రతాంబూలం ఇచ్చేటువంటి వినాయక స్వామి పండుగ. ఎన్నో పర్వదినాలు, ఎన్నో పవిత్రమైనటువంటి దినాలను సంతరించుకున్నటువంటిది ఈ ఆగస్టు మాసం. ఇక ఈ ఆగస్టు మాసంలో గ్రహాల యొక్క స్థితిగతులను గల పరిశీలిస్తే సూర్య భగవానుడు సింహరాశ్యాధిపతి అయినటువంటి ఈ గ్రహరాజు సూర్య భగవానుడు ఆగస్టు నెల 16 వరకు కర్కాటక రాశిలో సంచరించి 16 తర్వాత అనగా ఆగస్టు 16 తర్వాత ఆయన సింహరాశిలోనికి ప్రవేశిస్తాడు. కుజగ్రహం కన్యారాశిలోనే ఈ ఆగస్టు మాసమంతా తమ యొక్క సంచారాన్ని కొనసాగుతుంది. అలాగే బుధుడు కర్కాటక రాశిలోనే సంచరిస్తాడు. ఇక దేవగురువు బృహస్పతి అయినటువంటి గురువు మిథున రాశిలోనే తన సంచారాన్ని ఆగస్టు మాసమంతా కొనసాగిస్తాడు. రాక్షస గురువైనటువంటి శుక్రాచార్యుల వారు అనగా శుక్రుడు 20వ తేదీ వరకు మిథున రాశిలో, ఆ తర్వాత కర్కాటక రాశిలోనికి ప్రవేశిస్తాడు. శని భగవానుడు యథావిధిగా మీనరాశిలో సంచరిస్తున్నాడు. అలాగే రాహువు కుంభరాశిలో సంచారాన్ని కొనసాగిస్తున్నాడు. కేతువు సింహరాశిలో సంచారాన్ని కొనసాగిస్తున్నాడు. ఈ 2025 ఆగస్టు మాసంలో గ్రహాల యొక్క స్థితిగతులు ఈ విధంగా ఉన్నాయి. 2025 ఆగస్టు మాసంలో కుంభరాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ కుంభరాశి వారికి 4 గ్రహాలు అనుకూలంగా సంచరిస్తున్నాయి, 4 గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తున్నాయి. 50% శుభఫలితాలు అందిస్తున్నాయి. 2025 ఆగస్టు మాసంలో కుంభరాశి వారికి సప్తమాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు ఆగస్టు 16 వరకు షష్టమ భావంలో కర్కాటక రాశిలో సంచరించడం వల్ల గట్టి పోటీని ఎదుర్కొని విజయం సాధిస్తారు. తండ్రి గారి ఆరోగ్యం కుదుటపడుతుంది. ప్రభుత్వం నుంచి రావాల్సిన ఆదాయం అందుకుంటారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని సాధిస్తారు. పంచమ అష్టమాధిపతి అయినటువంటి బుధుడు షష్టమ భావంలో కర్కాటక రాశిలో ఈ నెలంతా సంచరించడం వల్ల మీ ఆలోచనలు కార్యరూపం దాలుస్తుంది. వ్యాపార అభివృద్ధి, నూతన అవకాశాలు, నూతన లాభాలు, బ్యాంకు లావాదేవీలు అనుకూలంగా ఉన్నాయి.
ద్వితీయ లాభాధిపతి అయినటువంటి గురువు పంచమములో మిథున రాశిలో ఈ నెలంతా సంచరిస్తాడు కనుక మీ ఆలోచనలు చాలా వరకు కార్యరూపం దాలుస్తుంది. సంతానం విషయంలో సుఫలితాలు అందుకుంటారు. విద్యా సంబంధమైన విషయాల్లో సత్ఫలితాలను అందుకుంటారు. మీ మాటకు విలువ పెరుగుతుంది. సమాజంలో పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. చతుర్థ భాగ్యాధిపతి అయినటువంటి శుక్రుడు పంచమములో మిథున రాశిలో సంచరిస్తున్నాడు. ఈ నెలంతా కూడా ఆయన మిథున రాశిలో సంచారం కొనసాగడం వల్ల కుటుంబంలో శుభకార్యాల నిర్వహణ, విందు వినోదాల్లో పాల్గొనడం, స్త్రీజన సహకారంతో సంతోషంగా ఉండడం, ఆత్మీయుల కలయిక ఆనందాన్ని కలగజేస్తుంది. 2025 August మాసంలో ఈ కుంభరాశి వారికి రవి, బుధుడు, గురువు, శుక్రుడు సానుకూలంగా సంచరిస్తూ శుభఫలితాలు అందిస్తున్నారు. తృతీయ దశమాధిపతి అయినటువంటి కుజుడు ఈ నెలంతా అష్టమములో కన్యారాశిలో సంచరిస్తున్నాడు. కొంతమంది జనసహకార లోపం, వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో పనిభారం, వాహన సమస్యలు, వాహన ప్రమాదాలకు అవకాశం ఉంది. జన్మరాశ్యాధిపతి వ్యయాధిపతి అయినటువంటి శని ద్వితీయములో మీనరాశిలో సంచరిస్తున్నాడు. మీ మాటల వల్ల అపార్థాలు, కుటుంబంలో అశాంతి, అధిక ఖర్చులు. జన్మరాశిలో అనగా కుంభరాశిలో రాహువు, సప్తములో సింహములో కేతువు, ప్రబల కాల సర్పదోషం. అనుకున్న పనులు జరగవు, ఆశించిన పనులు నిరాశను కలిగిస్తాయి. మరి 2025 August మాసంలో ఈ కుంభరాశి వారు సప్తమ కేతువు జన్మరాశిలో ఉన్నటువంటి రాహుదోషం నుంచి బయటపడడానికి శ్రీకాళహస్తీశ్వర ఆలయానికి వెళ్ళి రాహుకేతు పూజలు నిర్వర్తించండి. అంతటి అవకాశం లేని వారు నిత్య గణపతి ఆరాధన, కనకదుర్గాదేవి దర్శనం చేసుకోవడం వల్ల కొంతవరకు ఉపశమనం ఉంటుంది. జన్మరాశిలో ఈ రాహు వల్ల దుబారా ఖర్చులు, దుబారా ఆలోచనలు కూడా కొన్ని మీరు నియంత్రణ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ద్వితీయంలో శని దోషం ఉంది. ఈశ్వర దర్శనం, ఈశ్వరునికి పాలాభిషేకం, బిల్వాష్టక పారాయణం, వయోవృద్ధులకు నల్ల ద్రాక్ష పండు దానం చేసుకోవడం వల్ల సుఫలితాలను అందుకుంటారు. అష్టమ కుజదోషం నుంచి బయటపడడానికి నిత్యం సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, సుబ్రహ్మణ్యాష్టక పారాయణం, సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం, ఎర్రటి పండ్లు దానం చేయడం వల్ల మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు.